పేరెంట్స్ మధ్య జరిగినవి పిల్లలకి చెప్పకూడదు, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి నార్మల్‌గా అనుకుంటూ ఉంటారు బయట నార్మల్‌గా జనరల్‌గా. నేను ఒక దాంట్లో నేను చూసిన దాంట్లో మీరు చెప్పారు, నన్ను నాకు జరిగిన లైఫ్‌లో ప్రతి ఒక్కటి నేను మా అబ్బాయితో షేర్ చేసుకుంటానని చెప్పడం జరిగింది.
హ్మ్.
కరెక్ట్ అనుకుంటున్నారా?
కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు ఫాదర్, మదర్ ఉన్నప్పుడు ఆ పిల్లలకి అవి తెలియకూడదు.
హ్మ్.
ఫాదర్ లేడు. సో, అన్నీ నేనే వానికి.
హ్మ్.
నేనైనప్పుడు నా లైఫ్‌లో ఏం జరుగుతుందో వానికి ఒక్కనికే తెలియాలి.
హ్మ్. హ్మ్.
ఎవరికీ తెలియకూడదు.
హ్మ్.
ఇప్పుడు వాడు అబ్బాయి అండి.
హ్మ్.
నార్మల్‌గా చెప్తున్నాను.
హ్మ్.
<clears throat> వాడు ఇంకొక ఫైవ్ ఇయర్స్ అయితే పెద్దగా అవుతాడు.
హ్మ్.
పెద్దయిన తర్వాత బయటికెళ్తాడు.
హ్మ్.
జనాల గురించి తెలిసిందే కదా!
అవును. అవును.
ఎవడో ఒక మాట అంటాడు.
హ్మ్.
అప్పుడు వీనికి ఏం తెలియదనుకో, వాడొచ్చి నన్ను క్వెషన్ ఏస్తాడు.
హ్మ్.
అమ్మ వాళ్ళు ఇలా అంటున్నారు ఏంటమ్మా అని.
హ్మ్.
వీనికి అన్నీ తెలిసాయనుకో, మా మమ్మీ గురించి నాకు తెలుసురా, మీరేంట్రా అనేది, ఎళ్ళండ్రా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి దీనికి ఎంత ఉంది?
అవును.
సో, నా కొడుక్కి నా లైఫ్‌లో ఏం జరిగింది, ఏం జరగబోతుంది అన్నీ తెలియాలి.
హ్మ్.
నేను వానికి అన్నీ షేర్ చేసుకున్నా. నాకెవరున్నారు ఇంకా షేర్ చేసుకోవడానికి?
హ్మ్.
వాడొక్కడే ఉన్నాడు.
సఫర్ అవ్వడా?
అసలు వాడు వాడు నాకు ధైర్యం చెప్తాడు తెలుసా?
అవునా?
చాలా ధై లిరిని చూస్తే మీరు అలా ఉన్నారు కానీ చాలా మెచ్యూర్ వాడు.
ఆ! మీ మీ తెలివితేటలు ఎక్కువొచ్చినట్టున్నాయి.
చాలా. బాగా అసలు వాడు వానితో మాట్లాడితే మీకు అర్థమవుతది.
అంత బా మాట్లాడతాడా?
అంత బాగా మాట్లాడతాడు.
హ్మ్.
నాకు ధైర్యం చెప్తాడు వాడు. నేను ఏడుస్తే.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుస్తారా?
<laughs> అలా ఇంకా మరి బాధ వచ్చినప్పుడు ఎవరికి షేర్ చేసుకోవాలి? ఇప్పుడు బయటికి వెళ్తాం, షూట్స్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
కొందరు మంచిగా మాట్లాడతారు, కొందరు చెడుగా మాట్లాడతారు. అట్లా మాట్లాడినప్పుడు ఇంటికి వెళ్తాను, వాడిని చూడగానే ఏడుపు వస్తుంది. గట్టిగా పట్టేసుకొని డాడీ ఇలా అన్నారురా ఈరోజు నన్ను, అన్నీ చెప్తాను శివగారు తెలుసా.
హ్మ్.
నేను ప్రతి పిన్ టు పిన్ చెప్తాను వానికి.
హ్మ్.
నేను నాకు ఎవరైనా ప్రపోజ్ చేసినా ఈరోజు ప్రపోజ్ చేశారు రా లిరి నాకు అని చెప్తాను నేను <laughs> సీరియస్గా.
హ్మ్. ఆహా! ఏమంటాడు?
ఎవడాడు అంటాడు, ఎవడాడు అంటాడు.
<laughs> ఆ! ఆ! ఆ!
ఆ నాకు నచ్చలేదు రా లిరి అని చెప్తాను నేను. నచ్చలే ఓకే
క్రష్ ఇప్పుడు నీకు క్రష్ ఉన్నారా? క్రష్
<laughs> ఉండేలే అప్పుడు, చెప్పకూడదు పేరు.
ఎవరు? ఏ చెప్పు పర్లేదు.
ఏ పేరు చెప్పకూడదు అలాగా.
పేరు చెప్పొద్దులే. స్టోరీ చెప్పు.
నార్మల్గా అంటే ఎవరికైనా ఉంటారు, నేను కూడా మనిషినే కదా, నాకు కూడా క్రష్ ఉంటారు.
హ్మ్. ఆ! అవును. అవే ఇప్పుడు నాకు అనుష్క అంటే క్రష్.
హీరోయిన్ మీరు, <laughs> హీరోయిన్ క్రష్ చేసి.
ఆ! <laughs> అంతే ఇక్కడున్నారులే.
నేను నార్మల్గా ఒకరంటే ఇష్టం ఉండే, అంటే వాళ్ళతో ఎప్పుడు మాట్లాడలేదు, నేను వాళ్ళని ఎప్పుడు కలవలేదు, ఎప్పుడు చూడలేదు.
హ్మ్. హుహు.
కానీ బట్ కొన్ని వీడియోస్ చూసిన తర్వాత వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ నచ్చి కొంచెం ఇష్టపడ్డాను.
ఆహా! హ్మ్. ఇప్పుడు ఇది చెప్పారా మీ అబ్బాయికి?
ఆ చెప్పాను చెప్పాను, ఒరే వాళ్ళ క్యారెక్టర్, ఓ అవునా ఓకే ఓకే అని అంటే, మా వాడు కూడా చెప్పాను.
చెప్పారు ఏమన్నాడు? ఆ! మీ మీ వాడికి కూడా నచ్చిందా? చె ఇది కన్వే చేసారా ఆయన దాకా? అబ్ ఆయనకి ఎవరైతే హ్మ్.
ఆ అబ్బాయికా చెప్పలేదు, చెప్పాలని లోపు పెళ్ళి అయిపోయింది. <laughs> సీరియస్గా ప్రామిస్ ఇది, ప్రామిస్ ఇది, పెళ్ళి అయిపోయింది.
<laughs> ఆ! ఆ!
అయ్యో దేవుడా పెళ్ళి అయిపోయిందా, ఓకే పర్లేదులే, చూసుకుంటున్నారు కదా వీడియోస్, ఓకే ఫైన్, ఇష్టం కదా చూస్తూ ఉందాంలే అలాగా అని.
ఆ! ఇంకో మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన ఉందా?
లేదు
లేదా? కింద కామెంట్స్ వస్తూ ఉంటాయి నార్మల్‌గా.
ఫస్టు మీ అబ్బాయికి ఫస్టు తండ్రిని తీసుకొని రా అని లేకపోతే ఇలా కామెంట్స్ వస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ద- వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు తండ్రి తండ్రిని కల్పించండి.
హ్మ్.
ఫస్ట్ ఆయన తండ్రి దగ్గర పోనాను. అరే వీనికి ఇష్టం లేదు, వీనికి అన్ని బాగా చూసుకున్నప్పుడు ఇంకెందుకు?
హ్మ్. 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 హ్మ్.
<clears throat> ఇప్పుడు తండ్రి అంటే తన లైఫ్ తను చూసుకుంటున్నాడు, హ్యాపీ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మేము తన లైఫ్లోకి వెళ్ళి మేము డిస్టర్బ్ చేయలేము, తను మా లైఫ్ని డిస్టర్బ్ చేయడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే లిరితో అప్పుడప్పుడు మాట్లాడిస్తాను నేను.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు బర్త్డే కంపల్సరీ మాట్లాడించాలి కాబట్టి నేను మాట్లాడిస్తాను.
హ్మ్.
నేను దాన్ని అసలు అలా చేయను.
హ్మ్.
ఎప్పుడైనా కలవాలనిపిస్తే కలుస్తాను, కానీ ఊకే కల్పించను.
హ్మ్.
ఎందుకు ఇక్కడ ఏమైతుందంటే ఊకే కల్పించిన కొద్దీ ఏదైనా ఒక వీడియో బయటకు వస్తే ఇంకా వైరల్ అవుతుంది అది.
హ్మ్.
మేము బాగుంటుంది, ఇప్పుడు మా లైఫ్ బాగుంటుంది, తన లైఫ్ బాగుంటున్నప్పుడు ఇంకా మధ్యలో ఇవన్నీ వద్దు.
హ్మ్.
సో లిరికి చెప్పాను, లిరి <clears throat> లిరియే చెప్తాడు, వద్దులే అమ్మా మనం బాగున్నాం కదా, బర్త్డేకి ఫోన్ చేస్తాడు, నేను మాట్లాడతాను అంతే.
హ్మ్. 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 ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
లిరి నాతోనే ఉంటాడు, హైదరాబాద్లోనే ఉంటున్నాను.
ఇప్పుడు ఎక్కడ హైదరాబాద్‌లో ఉంటున్నారా? మొత్తం హైదరాబాద్ ఫుల్ పూర్తిగా షిఫ్ట్ అయిపోయారా హైదరాబాద్?
షిఫ్ట్ అయిపోయాను.
అచ్చచ్చ! మన మనోడు ఏం చదువుతున్నాడు?
ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ ఆడు.
ఫిఫ్త్ క్లాస్ వాడికి ఇన్ని మాటలు చెప్తున్నాడా? ఆ! పర్లేదు నేను హ్యాపీ అని చెప్తున్నాడా?
అంటే వాడు చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నాడు కదా, చూస్తున్నాడు కాబట్టి వానికి అన్నీ తెలుసు.
ఆ! ఆ!
ఇప్పుడు ఒక అంటే <clears throat> వానికన్నా ఎక్కువ నేను మిస్ అవుతాను అనమాట.
హ్మ్.
వాడు చెప్తా ఉంటాడు అందరికీ, నాకన్నా మా మమ్మీ ఎక్కువ.
హ్మ్.
నేను మిస్ you miss you చెప్తూనే ఉంటాను అనమాట.
హుహు.
ఫైవ్ డేస్ వెళ్తాం మనం షూట్కి, అలా అప్పుడప్పుడు మిస్ అవుతాను.
హ్మ్.
వాడు కూడా మిస్ అవుతాడు బాగా.
హ్మ్.
మా ఇద్దరిని చూస్తే నువ్వు షాక్ అవుతావు, అమ్మ కొడుకులా ఉండం, ఫ్రెండ్స్లా ఉంటాం. వాడు ఏదో నాకు ఫ్రెండ్, నాకు ఇక్కడికి ఉంటాడు, హైటాడు <laughs> ఇక్కడికి ఉంటాడు.
ఎ ఎంతుంటాడు హైట్? ఆహా! చెప్పుకోవచ్చు. బాధలు చెప్పుకోవచ్చు.
బాధలు వాడు ఇంకొంచెం పెద్దగైతే ఓ నేనైతే వాడిని పట్టుకొని నా కొడుకు ఇట్లా చెప్ప, ఇది ఈ మూవీ ఉంటది కదా రవితేజది ఉన్న అది నీవే నీవే సాంగ్, అలా ఉంటాం మేమిద్దరం.
హ్మ్. ఆ! ఆ! అవునవును. అర్థమైంది. అమ్మా నాన్న దాంట్లో ఆ!
ఆ అలా ఉంటాం చూడండి కొంచెం అయితే ఇంకా
ఆ! అంతే. మీ అబ్బాయి ఒకవేళ ఒక అమ్మాయిని తీసుకొనొచ్చి లవ్ మ్యారేజ్ చేసుకుంటాను.
ఒకవేళ
నేను నాకు ఈ అమ్మాయి నచ్చింది. అంటే నీ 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 రియాక్షన్ ఏంటి?
చేసుకోరా అంటాను. వానికి ఇష్టం కదా, వాని ఇష్టం ఉంటే ఓకే.
ఆ! అంటే లవ్ ఎందు ఎందుకురా?
ఏ అలా అనను. ఇప్పుడు మాది అలా అయిందని అందరిది అలా అవుతుందని అనుకోలేం కదా, కొందరు మంచోళ్ళు ఉంటారు.
ఆ! ఆ! యాక్చువల్లీ మ్యారేజ్ పైన యాక్చువల్లీ మ్యారేజ్ పైన పెళ్లి పైన నీ ఒపీనియన్ ఏంటి?
మనది ఇలా రాసి పెట్టుంది అలా. చేసుకోవచ్చు మనం. ఇప్పుడు పెళ్లి చేసుకోవచ్చు, కానీ అండర్స్టాండింగ్ ఉండాలి.
హ్మ్.
ఒకటి చిన్నప్పుడైతే చేసుకోవద్దు.
హ్మ్.
ఇప్పుడు మెచ్యూర్ ఉండదు మైండ్, మనం ఏం చేస్తామో తెలియదు.
హ్మ్.
కొంచెం ఇప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ, నిజంగా పెళ్లి చేసుకుంటే twenty five years twenty six years అప్పుడు చేసుకుంటే మనకు అన్ని తెలిసి ఉంటే మనం ఏది తప్పు ఏది రైట్ అనేది మనకు అర్థమవుతుంది.
ఎవరు ఏంటనేది కూడా అర్థమవుతుంది.
అర్థమవుతుంది అప్పుడు ఎవరితో మనం ఏం మాట్లాడాలని అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ చిన్నప్పుడు చేసుకొని మనం ఎవరితో మాట్లాడినా తప్పే, లేకపోతే ఇలా ఇలా ఉంటాయి కదా, అప్పుడు తెలీదు.
హ్మ్. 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 హ్మ్.
చిన్నప్పుడు మైండ్ ఎలా ఉంటుంది, ఏది చేసినా మనం కరెక్ట్ అని మనకు అనిపిస్తుంది, అంటే ఎదుటి వాళ్ళకి అనిపించదు.
హ్మ్. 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 ఆ!
నేనైతే చెప్పేది twenty six twenty five years అప్పుడు పెళ్లి చేసుకోండి, లవ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా అప్పుడు కరెక్ట్ ఉంటారు.
హ్మ్. ఏదో. హ్మ్.
విడిపోయాల్సిన ఆలోచన కూడా రాదు. వచ్చినా కూడా ఏదైనా వీళ్ళతో ఉండాలి అనిపిస్తుంది.
ఓకే. యాక్చువల్లీ నా నా ఇంటర్వ్యూస్‌లో ఒక ఆన్ ఆనవాయితీ ఉంది.
ఏంటి
టాటూస్ గురించి అడగడం.
<laughs> ఇవన్నీ టాటూస్ ఉన్నాయి నాకు.
<laughs> నా నా ప్రతి ఇంటర్వ్యూలోనే చూడు ఉంటాయి.
ఆ!
కొన్ని ఇంటర్వ్యూస్‌లో బాగా జనాలు కనెక్ట్ అయ్యి ఏ టాపిక్ అది. నాకు నీ టాటూస్ చూస్తుంటే నా కళ్ళు అటే వెళ్తున్నాయి. ఇందాక నుంచి నేను అదే చూస్తున్నా. ఆహ్, ఈ చే వాచ్ పెట్టుకున్న దగ్గరైతే మొత్తం ఏదేదో కొట్టేసినట్టు అనిపించింది.
ఆ!
ఏంటది?
ఇది అప్పుడు టోనీ పేరుండే.
ఇది చూపి.
ఇక్కడ టోనీ పేరుండే.
ఓకే. దాన్ని ఏం చేసావు?
సో ఫ్లవర్ ఏపిచ్చాను.
<laughs>
ఫ్లవర్ ఏపించిన తర్వాత అమ్మో! ఇంత పెద్దగుందని రిమూవ్ చేపిస్తున్నాను యాక్చువల్లీ.
ఓకే. ఓకే. రిమూవ్ చేయి. ఇది?
ఇదేమో లిరిగంది. ఇది నార్మల్‌గా స్టార్.
ఫోటో.
నార్మల్‌గా స్టార్. అప్పుడు ఆయనకి ఎయ్యరాలేదు స్టార్.
దాన్ని కూడా ఏదో గీకినట్టుంది?
ఏహే! గీకలేదు.
ఆ!
కరెక్టే అది స్టారే. కావాలంటే చూసుకోండి. ఏది గీకలేదు కానీ.
ఓ ఓకే. ఓకే.
అంటే టాటూ ఏయడానికి ఎయరాలేదు ఆయనకి.
ఆహా! ఆ!
ఏ రాకపోతే ఓరి ఏదో ఒకటి ఏసేయరా అని అప్పుడు బాగా ఇష్టం నాకు టాటూస్ ఏసుకోవాలి అది అని.
ఓకే. ఇది?
ఇది నార్మల్‌గా మా ఫ్రెండ్స్ ఉంటారు సిక్స్ మెంబర్స్.
హ్మ్.
ఇక్కడ ఎస్ ఉండే. ఆహ్, సిరి అని, సుచి అని ఇలా మా ఫ్రెండ్స్ ఉండే.
హ్మ్.
ఈ ఎస్ చూసి ఎవడో అనుకోని నాకు కామెంట్ ఎస్ అంటే ఎవడు? ఎవడి పేరు పెట్టుకున్నావు?
హ్మ్.
వామ్మో! ఏం టార్చర్‌రా ఇది ఎస్ బ
దానికి గూడా మ ఎవరో మ ఏమైనా అంటే అది మార్చేస్తావా వెంటనే?
మ అంటే మార్చేయడం కాదు.
ఆ!
ఎందుకు ఈ గొడవ మనకి అవసరమా? అంటే మా ఫ్రెండ్స్ నా నుంచి విడిపోయి టూ ఇయర్స్ అయితుంది.
ఓకే. ఆ! వాళ్ళు గూడా ఎందుకు?
యాక్చువల్లీ ఏంటంటే మా ఫ్రెండ్స్ <clears throat> side dancers అన్నమాట. Union Dancers.
okay. హ్మ్. హ్మ్.
వాళ్ళే నాకు అన్నీ అప్పుడు.
ఎంతమంది ఇద్దరా?
Five members.
Five మెంబర్సే మొత్తం ఫైవ్.
వాళ్ళకి ఇక్కడ జాను అని ఉండిద్ది.
అచ్చా! వాళ్ళకి కూడా.
వాళ్ళకి జాను అని ఉండిద్ది. నేను మాత్రం మనందరికి ఎస్ వస్తది కదా!
హ్మ్.
షైని, సుచి, సంగీత అని ఉంటారు.
మొత్తం <laughs> ఓకే.
వాళ్ళు ఎస్. సో నేను ఒక్కదాన్ని ఎస్ వేసుకునేదాన్ని. సో వాళ్ళు మాత్రం ఇట్లాగా జాను అని వేయించుకున్నారు.
హ్మ్. హ్మ్.
మేము అలాగా అప్- అప్పుడు ఇంకా బాగా స్టైల్ మాకు టాటూస్ వేయించుకోవాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని.
హ్మ్. ఆ! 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 ఆ!
వాళ్ళు ఏంటంటే కొన్ని కారణాల వల్ల వాళ్ళు దూరం అయిపోయారు.
హ్మ్.
నేను వీళ్ళతో మాట్లాడడం ఇష్టం లేదు కొందరికి.
ఓకే. ఇంత మాట్లాడడం వాళ్ళకి ఇష్టం లేదు.
ఇష్టం లేదు. వాళ్ళు ఏం చేశారు, నా కోసం, నా హ్యాపీనెస్ కోసం మనం ఉంటే జాను హ్యాపీ ఉండలేకపోతుంది, వాళ్ళు ఈమెను చూసుకోలేకపోతున్నారు అని చెప్పేసి నా మీద ఒట్టేసి వెళ్ళిపోయారు. ఇప్పటికి త్రీ ఇయర్స్ అవుతుంది. కనీసం నాకు ఫోన్ చేయరు. నా బర్త్డేకి మాత్రం వేరే. ఇప్పుడు నేను ఇక్కడే నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను కదా, ఇది చేసేది కూడా వాళ్ళకి తెలుస్తుంది, తెలుసుకుంటారు పక్కనున్న వాళ్ళని, జాను ఎలా ఉంది, ఎక్కడ ఉంది అనేది.
హ్మ్. నువ్వేనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది? ఆ!
అలా వాళ్ళు ఇంకా నాకు అమ్మ నాన్నకన్నా ఎక్కువ.
ఆ! ఆ!
కానీ ఏదో రోజు కలుస్తారనుకుంటున్నా.
హ్మ్.
చూడండి వీడియో చూసి రాండి ఇప్పటికైనా. <chuckles> చాలా వెయిట్ చేస్తున్నాను.
వెయిట్ చేస్తున్నావా వాళ్ళ కోసం?
ఏడ్చిన రోజులున్నాయి నేను వాళ్ళ కోసం.
ఆ!
ఒక అమ్మాయి చనిపోయింది, సుచి అనే అమ్మాయి చనిపోయింది.
ఎన్ని ఇయర్? అయ్యో!
లవ్. <clears throat> అది <clears throat> March fifth నేను ఇప్పటికీ పెడతాను, మార్చ్ ఫిఫ్త్కి స్టేటస్ పెడతాను.
అది కూడా లవ్వే. ఆహా! సూసైడ్ చేసుకున్నారా?
ఓకే, సూసైడ్ చేసుకుంది.
ఏం చెప్పాలనుకుంటున్నావు ఇలా లవ్ బ్రేకప్ అయిపోయి సూసైడ్ చేసుకునే వాళ్ళకి?
నేను ఒకటి చెప్పనా, మనకు రాసి పెట్టుంటది, మనతోనే ఉంటది.
హ్మ్. ఎందుకు నేను ఈ క్వెషన్ నేను అడగడానికి ఒక రీజన్ ఉంది. బట్ లైక్ నీకు కూడా బ్రేకప్ అయింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత దాని నుంచి రావడానికి నీకు కూడా ఒక స్- ఉండాలి, యాక్చువల్ ధైర్యం ఉండాలి, లేకపోతే ఆ స్ట్రాంగ్ ఉండాలి, ఇండిపెండెంట్ అయినా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అదంతా ఇప్పుడు అలా ఉంటేనే మనం ఉండగలం బేసిక్గా.
అవును. అవును.
అందుకు నిన్ను అడిగాను.
అంటే సుచి ఏంటంటే తన కోసం అన్ని కొనియడము, మా మేము డాన్సర్స్ కదా అప్పుడు.
హ్మ్.
డాన్స్ చేస్తూ డబ్బులు వస్తుంటే ఆయనకి అన్ని కొనిస్తుంది.
వచ్చిందప్పుడు. హ్మ్.
ఎందుకే ఇన్ని కొనిస్తుంటే వానికి నేను తప్ప ఇంకెవరున్నారే అనేది అనేది.
ఆ!
సరే అని మేమందరం ఊర్లు కదా, మంచి ఆ అమ్మాయిది మంచిర్యాల అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా వెళ్ళేవాళ్ళం కదా.
హ్మ్.
వెళ్ళినప్పుడు మంచిర్యాలకి వెళ్ళింది.
హ్మ్.
మేము షాప్కి వెళ్ళినప్పుడు వాడు వాడు వచ్చాడనమాట మంచిర్యాలలోనే.
హ్మ్.
ఇంకో అమ్మాయితో వస్తే ఇది చూసి అప్పటికి కూడా ఆయన ఏమంటలేదు.
హ్మ్.
ఇలా చూసింది. చూసిన తర్వాత ఏంటన్నా ఎవరేమ్మా అంటే నా కజిన్ అని చెప్పాడు.
హ్మ్.
మేమేమో కాదే కాదే అంటే హే లేదు నా కన్నా అలా చేయడు.
<chuckles>
ఇలాగా పిచ్చిది నిజంగా చెప్తున్నా. అమ్మాయి ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.
ఆ! ఆ!
ఏం చేయలేదంటే తర్వాత ఈ అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయి వచ్చి అడిగింది ఈ అమ్మాయి ఎవరని. నా ఫ్రెండ్ అని చెప్పాడు. మేము విన్నాం, నువ్వు పోయి అడుగు ఇప్పుడు మళ్ళీ ఎవరని అంటే నేను చేసుకునే అమ్మాయి అని చెప్పాడు.
హ్మ్.
ఈ పిల్ల అక్కడ జోక్ చేస్తున్నావు కన్నా, నిజం చెప్పు అనడం ఈ పిల్ల.
హ్మ్.
లేదు నేను నిజంగా ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నాను, పెళ్లి చేసుకుంటున్నా, ఆల్రెడీ పెళ్లి కూడా ఫిక్స్ అయిందని చెప్పాడు. ఏమనలేదు, వచ్చేసింది. మేమందరం పండక్కి ఇంటికి వచ్చేసాము. ఈమె ఒక్కతే హైదరాబాద్ రూమ్లో ఉంది.
హ్మ్.
పురుగుల మందు తాగేసింది.
అయ్యో!
సిక్స్ డేస్ వరకు రూమ్లోనే ఉంది. ఓనర్స్ వచ్చి స్మెల్ వస్తుందని చూసిన తర్వాత మేము వచ్చాం. ఒక్కొక్క కాలు ఎంత అయిపోయింది,
అయ్యయ్యో! ఆ!
ఇలా ముట్టుకుంటే ఇలా
చాలా దారుణమైన సిట్యుయేషన్.
అసలు ఎవరికీ తెలియదు.
హ్మ్.
ఇలా చాలా మంది అవుతున్నారు కానీ ఎవరికీ తెలియదు.
అవుతున్నారు.
నేను చెప్తున్నాను కదా.
ఎవరికి తె హ్మ్.
కానీ నేను ఒక్కటే నిజంగా చెప్తున్నాను, ప్రేమించండి, ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించండి.
హ్మ్.
దక్కట్లేదు అన్నప్పుడు చచ్చిపోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నువ్వు నిజంగా ఆయన ప్రేమిస్తే అమ్మాయినా అబ్బాయినా లైఫ్ లాంగ్ ఆయన కోసమే నిల్చొని ఉండు. పెళ్లి చేసుకోకు ఎవరిని, తను చూస్తుండు.
హ్మ్.
వన్ సైడ్ లవ్ చేయి, నీకు అయినా ఇష్టం ఉంటే.
హ్మ్.
తనకు నువ్వంటే ఇష్టం లేదు కానీ నీకు తనంటే ఇష్టం ఉందనుకో, హ్యాపీగా ఇలాగే ఉండు, తనని తలుచుకుంటుండు.
హ్మ్. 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 హ్మ్.
ఏదో ఒక్క రోజు తనకు అర్థమవుతుంది కదా, అప్పుడు తను ఫీల్ అవుతాడు కదా, ఈ అమ్మాయి ఇంత మంచి అమ్మాయిని మిస్ అయ్యాను నేను ఏంది అని.
అవును. అవును. ఆ! హ్మ్.
నేను అనేది అదే. ఒక్కటి చెప్తాను శివ గారు, మనం కాళ్ళు ఏళ్ళు పట్టుకుంటూ వచ్చే ప్రేమ ఎప్పటికీ ఉండదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇక్కడ నుంచి వచ్చే వస్తేనే ప్రేమ అది ఉంటుంది.
హ్మ్.
నేను నిజంగా చెప్తున్నాను, ఏదైనా రాత బట్టే, రాత లేదు ఏది లేదు అంటారు కానీ రాత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక మనిషి కలవడానికి రాసి పెట్టుంటేనే కలుస్తారు.
హ్మ్. అవును.
అది రాసి పెట్టుంటేనే వాడు మన పక్కకు ఉంటాడు, మనతోనే ఉంటాడు.
హ్మ్. మనంతలో మనం బలవంతంగా ఎళ్లి తెచ్చుకుంటే మధ్యలో పోతది.
ఏది రాదు. ఇప్పుడు నేనున్నాను మీకోసం ఒక అమ్మాయికి చెప్తాను, శివగారు మిమ్మల్ని బాగా లవ్ చేస్తున్నారు ప్లీజ్ రాండి అంటే నా మాటిని వస్తుంది.
నేనొచ్చేస్తాను. ఓహో! ఆమె
వచ్చేస్తారు, ఎక్కడికి వచ్చేస్తారు?
<laughs>
ఆహా
ఆ! అప్పుడప్పుడు ఇలాంటివి ఉండాలి. ఆ!
అలాగా ఒకరు చెప్తే వచ్చే ప్రేమ కాదు, మనం బతిలాడితే వచ్చే ప్రేమ కాదు, ఇక్కడ నుంచి రావాలి.
ఆ! హ్మ్. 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 అవును. యాహ్! వచ్ వస్తదని వెయిట్ చేసా. అవును. నువ్వు రీసెంట్‌గా 'అమరన్' మూవీ చూసావు కదా!
అయ్యో
ఏడ్చావు కదా నువ్వు? <laughs> అంటే ప్రతి ఒక్కరు ఆ మూవీకెళ్ళి ఏ ఏడుస్తున్న ఒక రీల్ పెడుతున్నారు. రీసెంట్‌గా ట్రెండింగ్. అంటే ఇలా పెడుతున్నారని చెప్పి నువ్వు ఏడ్చి పెట్టావా? లేకపోతే నిజం అసలు ఏం కనెక్ట్ అయ్యి నువ్వు దాంట్లో ఎందుకు ఏడ్చావు నాకర్థం
అస్సలు అస్సలు కాదు. ఆ మూవీ వింటేనే ఇప్పుడు నా కళ్ళకి వాటర్ వస్తున్నాయి తెలుసా.
అది ఏంటి అది నేను చూడలేదు యాక్చువల్లీ.
అంటే నేను ఇన్ని మూవీస్ చూసాను, సాయి పల్లవి నాకు సాయి పల్లవి అంటే చాలా ఇష్టం.
హ్మ్. ఈ ముగ్గురమ్మాయి. ఆ!
ఎందుకంటే నేను తనలా ఉండాలి, తనలా క్యారెక్టర్ ఉండాలి, నాది తనలాగా స్ట్రాంగ్గా ఉండాలి, తనలాగా డాన్స్ చేయాలి, తనలాగా యాక్టింగ్ చేయాలి, నాకు చాలా పిచ్చి.
హ్మ్. హ్మ్.
మూవీ చూస్తారు అందరు బాగుంది బాగుంది అన్నారు.
హ్మ్. హ్మ్.
సరే పోనీలే చూద్దామని పోయాం.
హ్మ్.
అది నేను తీయలేదు వీడియో, కార్తిక్ గారు తీశారు నేను ఏడుస్తుంటే.
హ్మ్. అదే.
ఆ ఇప్పుడు నేను నేను కావాలని ఏడిస్తే అంతగనం ఏడుపు రాదు కదా ఎవరికి.
ఆ! హ్మ్. హ్మ్. అవును. అవును. ఆ!
ఇప్పుడు సడెన్‌గా యాక్షన్ ఏడువు అంటే ఏడ నుంచి వస్తది?
ఆ! ఆ!
ఒక ఫీల్ ఉంటేనే వస్తది.
అవును.
చూస్తున్నాను ఎక్కడ కనెక్ట్ అయ్యానంటే ఆ పిల్ల <clears throat> వాడు వద్దు మన ఇద్దరికి సెట్ కాదు ఇంకా అని చెప్పేసి ఫోన్ కట్ చేసి వెళ్ళిపోద్ది.
హ్మ్.
వాళ్ళ డ్యాడీకి చెప్తది కదా!
హ్మ్.
తను నాతో ఉన్నా లేకపోయినా తను నా మనసులో పెళ్లి చేసుకున్నాను.
హ్మ్.
నా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్నాను. తను నాతో ఉన్నా లేకపోయినా తన కోసమే ఇలా ఉంటానని.
హ్మ్.
అబ్బా!
కరెక్టే కాదు. ఆ సిట్యుయేషన్ కనెక్ట్ అయ్యి ఏడ్చావా?
ఏడ్చ్ అసలు మూవీ ఎలా ఉందంటే ప్రేమించినోడు ఎప్పుడు పక్కకే ఉండాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
తను ఎక్కడున్నా మనం ఇక్కడున్నా ఆ ప్రేమ అలాగే ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు దూరంగా ఉన్నాడని ఇంకొక స్టెప్ వేయడము, వాడు దక్కట్లే అని చెప్పేసి ఇంకొకరి మీదకి మనం పోవడం అలా చేయకూడదు.
హ్మ్. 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 హ్మ్.
వాడు ఉన్నా లేకపోయినా వాని కోసమే ఉండాలి.
హ్మ్.
అది బాగా నచ్చింది నాకు.
హ్మ్.
ఏహే! ఏడ్ చేశాను కదా అంటే
హ్మ్. జానుకి ఫోక్ సాంగ్స్ తప్ప మిగతావి చేయడం చేత కాదు అనే కామెంట్‌కి మీ రిప్లై.
హ్మ్. అవును. వచ్చింది. <clears throat> వచ్చింది కామెంట్స్.
అదే దానికి మీ రిప్లై.
అందుకే కదా 'ఢీలో' నేను కొన్ని సాంగ్స్ చేశాను. ఇప్పుడు 'డోలే డోలే' సాంగ్ కానీ, ఇంకా కొన్ని <clears throat> అంటే ప్రాపర్టీస్‌తో చేయడం కానీ, వెస్టర్న్ కూడా చేశాను నేను.
అవును. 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 హ్మ్. హ్మ్.
నాకు రానిది కూడా నేను ట్రై చేశాను. క్లాసికల్ కూడా చేశాను నేను. వాళ్ళు చూస్తే వాళ్ళకి అర్థమవుతది.
హ్మ్. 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 హ్మ్.
అంటే మాస్టర్ ఎలాగంటే అందరూ ఇలా అంటున్నారు కదా! నువ్వు డిఫరెంట్‌గా చేయాలి.
అభి గదా!
ఆ! అభి మాస్టర్.
హ్మ్.
ఆ! అలా అని డిఫరెంట్‌గా నేను చే <laughs> అలా అని కొంచెం డిఫరెంట్‌గా చేపిచ్చాడు.
బానే అభి ఆ! చెప్తా. ఆ! ఆ! హ్మ్.
అవ ఇప్పుడు ఒకవేళ ఇవన్నీ టెలికాస్ట్ అవుతే వాళ్ళకి అర్థమవుతది. ఓహ్! జాను ఇది కూడా చేయగ కానీ చాలా మంది నన్ను బా జాను చాలా బాగా చేసావురా, వేరియేషన్స్ కరెక్ట్.
హ్మ్.
ఇప్పుడు డోలే డోలే సాంగ్‌కి ఎక్స్‌ప్రెషన్స్ ఉన్నాయి.
అవును.
డోలే డోలే సాంగ్‌కి ఎట్లా ఎలా ఎయ్యాలి? చిన్న పిల్లలాగా డోలే డోలే అనాలా?
హ్మ్. హ్మ్.
ఆ సాంగ్‌కి ఎలా ఉందో అలాగే ఇయ్యాలి కదా!
అవును. అవును. అవును.
అలా ఇచ్చినా తప్పే ఈళ్ళకి.
నాకు యాక్చువల్లీ 'డోలే డోలే'కి గూడా ఇంత సాంగ్ చేయొచ్చా అని అనిపించింది. ఎందుకంటే మూవీలో అంత ఉండదు.
హ! ఆ! అంతుండదు.
అవును.
అందుకే మాస్టర్ ఇప్పుడు గణేష్ మాస్టర్ గాని, శేఖర్ మాస్టర్, హన్సిక గారు గాని, వాళ్ళు ఆ వేరియేషన్స్ చూసారు కాబట్టి అన్ని మంచి కామెంట్స్ ఇచ్చారు.
హ్మ్. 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 అవును. అవును. అవును.
వాళ్ళైతే వాళ్ళంత పెద్ద మాస్టర్స్ అయితే ఇప్పుడు నేనెవరో అసలు వాళ్ళకి తెలియని కూడా తెలియదు శివ గారు.
అవును.
నేను నార్మల్‌గా ఒక ఫోక్ సాంగ్ నుంచి నాకెందుకు సపోర్ట్ చేస్తారు?
అవును.
అమ్మాయి బా చేస్తేనే బావుందని చెప్తారు.
హ్మ్. హ్మ్.
బాలేకపోతే బాలే అని చెప్తారు కదా!
అవును. అవును.
మరి.
యాక్చువల్లీ ఆహ్, ఒకప్పుడు పొలిటికల్ స్టే ఆహ్, పొలిటికల్ ఈవెంట్స్ గాని, పొలిటికల్ స్టేజెస్ మీద ఆహ్, డాన్స్ చేసే అవును.
హ్మ్. <laughs> ఆ! అది వీడియో వైరల్ అయింది తెలుసా అసలు నేనైతే అయ్యో రామా అనుకున్నాను.
అవును. అవును.
అవును. నేనేం చెప్తున్నాను మీకు. Welcome dance ఉంటదా పెళ్లిలో?
అవును. అవును.
అలా welcome dance చేస్తూ ఇలాంటి స్టేజ్ పెర్ఫార్మన్స్ చేస్తూ అప్పుడు తెలంగాణ ఉంటది కదా!
అవును. ఉ ఉ
ఆహ్, అప్పుడు అలాంటివి చేశాను. అలాంటివి చేసి చేసి ఇక్కడికొచ్చాను. నేను ఎంత కష్టపడి ఉంటే ఇక్కడికొచ్చాను.
అవునవును.
ఎవరికైనా బుద్ధుందా? ఒరేయ్ చూడండిరా నాయనా కావాలంటే ఆ వీడియోస్ చూడండి.
ఆ!
అలా చేసి ఇక్కడ <clears throat> నేను చాలా హ్యాపీ.
ఏమనిపిస్తుంది ఇప్పుడు అక్కడి నుంచి direct TV? హ్మ్.
కష్టాన్ని నమ్ముకుంటే, కళను నమ్ముకుంటే.
హ్మ్.